మణిపూర్ వివాదానికి సంబంధించి ఒక ముఖ్యమైన పరిణామంలో, మాజీ ముఖ్యమంత్రి ఎన్. బీరేన్ సింగ్తో ముడిపడి ఉన్నట్లు ఆరోపించబడిన కీలక విజిల్బ్లోవర్ ఆడియో టేపులు సవరించబడ్డాయి మరియు ట్యాంపర్ చేయబడ్డాయి అని భారత సుప్రీంకోర్టు వెల్లడించింది. గాంధీనగర్లోని నేషనల్ ఫోరెన్సిక్ సైన్సెస్ ల్యాబొరేటరీ యొక్క రహస్య నివేదిక ఆధారంగా ఈ విషయం బయటపడింది. దీని కారణంగా ఈ క్లిప్లు వాయిస్ పోలికకు శాస్త్రీయంగా సరిపోవు అని తేలింది. తద్వారా 2023 జాతిహింసలో మాజీ ముఖ్యమంత్రి alleged పాత్రపై కోర్టు పర్యవేక్షణలో విచారణకు ఆటంకం ఏర్పడింది. సుప్రీంకోర్టు బెంచి నవంబర్ 3, 2025 నాటి విచారణలో NFSL నివేదికలను కొన్ని భాగాలను చదివి వినిపించింది. అందులో నాలుగు ప్రదర్శనలలో మార్పు మరియు ట్యాంపరింగ్ సంకేతాలు కనిపించాయి అని పేర్కొనబడింది. 48 నిమిషాల ఆడియో క్లిప్పులు కుకీ జో కమ్యూనిటీపై హింసను ప్రేరేపించడంలో అత్యున్నత అధికారి ప్రమేయాన్ని నిరూపించాయి అని వాదించిన petitioner Kuki Organisation for Human Rights Trust కొహూర్కు ఈ సాంకేతిక నిర్ధారణ పెద్ద ఎదురుదెబ్బ. NFSL యొక్క ఈ నివేదిక పిటిషనర్ తరపు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ప్రస్తావించిన ట్రూట్ ల్యాబ్స్ అనే ప్రైవేట్ సంస్థ యొక్క మునుపటి విశ్లేషణకు పూర్తిగా విరుద్ధంగా ఉంది. అది వాయిస్ మాజీ ముఖ్యమంత్రికై ఉండానికి 93% అవకాశం ఉందని పేర్కొనింది. అయితే సుప్రీంకోర్టు NFSLను దేశంలో అత్యున్నత ఫోరెన్సిక్ ల్యాబుగా విశ్వసించింది. పిటిషన్కు సమాధానం దాఖలు చేయడానికి 2 వారాల సమయం ఇవ్వబడింది. తదుపరి విచారణ డిసెంబర్ 8, 2025కి షెడ్యూల్ చేయబడింది.